పట్టించుకోలేదు. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు. ఈరోజు ఎంత పెద్దగా హాస్పిటల్ తయారైంది, ఎంత పెద్ద కలెక్టర్ ఆఫీస్ తయారైంది. అదే తిరిగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా, సారీ, టిఆర్ఎస్ పార్టీ.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.